నిన్న Chandrababu Naidu గారిని మన పాత్రికేయ మిత్రుడు అడిగిన ఒక ప్రశ్నలో వారు అడిగిన ప్రశ్న KVP Ramachandra Rao రాసిన ఉత్తరం మీద మీ సమాధానం ఏమిటి అని నాకు అర్థమైనంత వరకు ప్రశ్నలో అసలు వారు దాని గురించి మాట్లాడకుండా నేను నా పార్టీ విధేయతను, నా పార్టీ యొక్క అనురాగం, నా పార్టీ యొక్క వాత్సల్యం నా మీద లేనట్టుగాను, నా పార్టీ నాయకత్వం నా మీద ఆగ్రహంగా ఉన్నట్టుగాను అర్థం వచ్చేట్టుగా Chandrababu Naidu గారు నిన్న సమాధానం చెప్పడం జరిగింది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు చేతులు జోడించి సవినయంగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. మీరు చాలా సమర్థులు, ఘటనా ఘటన సమర్థులు, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చిత్రీకరించగలరు. మీ సమర్థత ప్రపంచానికి అంతటికీ తెలుసు. తండ్రి కొడుకుల మధ్యలో విభేదాలు సృష్టించగలరు, సోదరుల మధ్యలో విభేదాలు సృష్టించగలరు, తండ్రి కూతుళ్ళ మధ్య విభేదాలు సృష్టించగలరు, అక్కా చెల్లెళ్ళ మధ్య విభేదాలు సృష్టించగలరు, అన్నా చెల్లెళ్ళ మధ్య విభేదాలు సృష్టించగలరు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మిమ్మల్ని దయచేసి వేడుకుంటున్నాను, మీరు దయచేసి నాకు నా పార్టీ అధినాయకత్వానికి మధ్యలో మటుకు అగాధం సృష్టించవద్దు. తమరిని మళ్ళొక్కసారి చేతులు జోడించి వేడుకుంటున్నాను. నా పార్టీ నాయకత్వానికి నా మీద పూర్తి నమ్మకం ఉంది, పూర్తి వాత్సల్యం ఉంది. నేను ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రయోజనాల కోసం నేను పోరాడుతాను అనే విషయం మీద వారికి పూర్తి నమ్మకం ఉంది. నేను ఇక్కడ ఒక విషయం